బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా బంద్ విజయవంతం. టీఆర్పీ నేత మహేష్ వర్మ, శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జ్ మహేష్ వర్మ, శ్రీనివాస్ ఆధ్వర్యంలో బెల్లంపల్లిలో ధర్నాలు, దిష్టిబొమ్మల దహన కార్యక్రమాలు నిర్వహించారు. 42% బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న ప్రభుత్వాలపై నాయకులు మండిపడ్డారు. అందరూ శాకాహారులే, మరి రొయ్యలముళ్ళేది అంటూ శ్రీనివాస్ వ్యంగ్యంగా ప్రశ్నించారు. బీసీల హక్కుల కోసం టీఆర్పీ పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు నెన్నెల తాళ మహేష్, శంకర్, కన్నెపల్లి డాగయ్య, చంద్రశేఖర్, శ్రీనివాస్, తాండూర్ వాసాల అనిల్ కుమార్, చంద్రశేఖర్, శివ, రాజేందర్, జిల్లా నాయకులు పాకాల దినకర్, దాశపు దీపక్ కుమార్, పడాల శివతేజ, సాయి కుమార్, లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
జై టీఆర్పీ! జై టీఆర్పీ!
ఈ సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు, అలాగే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ మేధావులకు, అలాగే వివిధ బీసీ సంఘాల నాయకులు, వివిధ పార్టీ నాయకులకు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్న విషయం ఒకటే. ఈరోజు బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ని అడ్డుకుంటూ కపట ప్రేమను ప్రదర్శిస్తూ అనేక రకమైన ఇబ్బందులను గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీ కపట నాటకాలను బంద్ చేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీతో కలిసి పనిచేసి మీరు ఈ బీసీ ఉద్యమాన్ని కీలకంగా ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిస్తూ ఉన్నాం. లేదంటే ఈ కపట ప్రేమతోటి, ఈ కపట వేషాలతోటి మీరు బీసీలను మభ్యపెట్టి బీసీలను ద్రోహం చేసే దిశగా మీరు పనిచేసినట్లయితే మిమ్మల్ని ఉపేక్షించేది లేదు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని విడిచిపెట్టదు అని చెప్పేసి కూడా ఈ పార్టీలకు కానీ, ఈ సంఘం నాయకులకు కానీ, ఈ బీసీ ఉద్యమాన్ని అడ్డుపెట్టుకొని ద్రోహానికి గురి చేస్తున్నటువంటి, పాల్పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. జై బీసీ! జై తీన్మార్ మల్లన్న! జై టీఆర్పీ!
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ 42% రిజర్వేషన్ అమలు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని మన ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో మరియు బెల్లంపల్లి కేంద్రంలో ఉన్నటువంటి 7 మండలాలలో మరి దిష్టిబొమ్మ దహనం చేస్తూ నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. బంద్లో భాగంగా అన్ని విద్యా సంస్థలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి వ్యాపార కేంద్రాలు బంద్ చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకిచ్చేటువంటి రిజర్వేషన్లు 42%తో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల హక్కుల కోసం ప్రభుత్వం ఏదైతే మనకు అమలు చేస్తానని హామీలు ఇచ్చావో అవి అమలు చేయాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్పీ పార్టీ మరి నేతల ఆధ్వర్యంలో అయితే ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. 42% రిజర్వేషన్స్ అమలు చేసి ఏదైతే జనరల్ స్థానాలలో ఇన్ని రోజులు మరి మా బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్లు అగ్రవర్ణాల మరి అనుభవిస్తూ మమ్మల్ని ఈ 79 ఏళ్ల స్వతంత్ర దేశంలో కూడా ఇంకా కూడా మా బహుజనులకు అధికారం రాకుండా చేసేటువంటి కుట్రదారులు ఎవరైతే ఉన్నారో మరి బీసీలకు ఇప్పటికి కూడా 42% రిజర్వేషన్స్ ఇవ్వకుండా మరి అడ్డుపడుతున్న వారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్కడున్నా కూడా మా 42% రిజర్వేషన్లు మేము తీసుకొని బహుజన రాజ్యాధికారం వైపుగా టీఆర్పీ పార్టీ మా అధినేత మల్లన్న అడుగులు వేశారు. దీనికోసం ఎక్కడి దాకానైనా కొట్లాడదామని చెప్పేసి ఈ బంద్ మరి సంపూర్ణంగా సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
జై తెలంగాణ. బీసీ ద్రోహులారా, బీసీ కుట్రదారులారా.